Repu adivaram, అందులోని laxmi yougam. అయితే లక్ష్మీదేవి కటాక్షం కోసమని ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఆడవారు ఎంతగానో పూజలు చేస్తూ ఉంటారు. ఆ తల్లి దీవెనలు పొందడం కోసమని ఎన్నో నియమాలను పాటిస్తూ ఎంతో భక్తి శ్రద్ధగా నియమ నిష్టలతో పూజలు చేస్తూ ఉంటారు. అయితే అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలి అని ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. ఈ ప్రపంచంలో ప్రధానమైన కారణం డబ్బు. ఈ డబ్బు ఒకటి ఉంటే చాలు, మన ప్రపంచంలో అన్నీ మన చేతిలో ఉన్నట్టే. డబ్బు ఉంటేనే సమాజంలో గౌరవం ఉంటుంది. డబ్బు ఉంటే నలుగురిలో కీర్తి ప్రతిష్ట ఉంటుంది. అయితే అలాంటి డబ్బు మనకు ఉండాలి అంటే గనక ఖచ్చితంగా ధనానికి అధిపతి అయిన ఆ laxmi కుబేరుల యొక్క అనుగ్రహం ఉంటే చాలు, ఖచ్చితంగా మనకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఆ అదృష్టంతోనే మనం ఎంతైనా సంపాదించుకోవచ్చు. సంపాదించడానికి మార్గాలు అనేవి కనిపిస్తాయి. ఒక్క లక్కు బాగుంటే చాలు, మనం పట్టిందల్లా బంగారంగా మారుతుంది. రాత్రికి రాత్రే ధనవంతులైన వారు కూడా ఎంతోమంది ఉన్నారు. అలాంటి వారి అందరికీ కూడా లక్ష్మీదేవి తన ఆశీస్సులను అందించడం వల్లే వారు అలా రాత్రికి రాత్రే ధనవంతులై ఎదిగి ఉంటారు. అయితే ఆ లక్ష్మీదేవి సంపదకు ఎందుకు అధిపతి? క్షీరసాగర మదనం జరిగేటప్పుడు దేవతలు తమ సంపాదన అంతా పోగొట్టుకున్నారు. అయితే అదే సమయంలో లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవిస్తుంది. అలా ఉద్భవించేటప్పుడు లక్ష్మీదేవి శంఖం, ఆలాహలం, అమృతంతో అమ్మవారు ఉద్భవించారు. అయితే అదే సమయంలో దేవతలు తమ పోగొట్టుకున్న సంపాదన మొత్తం మళ్ళీ తిరిగి పొందగలిగారు. అందుకని అప్పటి నుండి లక్ష్మీదేవిని పూజించడం జరుగుతుంది. ఇక లక్ష్మీదేవి యొక్క కటాక్షం కనుక మనపైన ఉంటే కూడా మనకు సంపద అనేది అధికంగా పెరుగుతుంది. మనం చేపట్టిన పనుల్లో ఘన విజయాలు సాధించగలుగుతాము. ఆ తల్లి యొక్క అనుగ్రహం ఉంటే చాలు, సకల సంపదలు మన సొంతం అవుతాయి. అయితే అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందడానికి రేపు ఆదివారం ధనయోగం అంటే లక్ష్మీదేవి యొక్క యోగం కలగడానికి అద్భుతమైన రోజు. ఆదివారం రోజున కేవలం మీ యొక్క వంట రూమ్లో గ్యాస్ stav kinda ఇప్పుడు నేను చెప్పబోయేది pedite chalu, మీకు ధనం అనేది ఆకర్షించబడుతుంది. అమ్మవారు ఎంతగానో మురిసిపోయి మీ ఇంట్లోకి అడుగు పెట్టగలుగుతారు. అది ఎలా అంటారా? అమ్మవారికి వంట రూము అంటే చాలా ఇష్టం. సహజంగా ఆడవారి అందరికీ కూడా వంట రూము అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఆడవారు ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లో కంటే అంటే అన్ని గదుల్లో కంటే వంట రూములోనే ఎక్కువగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మనం ఎక్కువగా ఉండేది అక్కడే. ఆడవారికి ఎక్కువగా పని ఉండేది అంటే వంట రూములోనే. అంటే ఆడవారిని ఆనాటి కాలంలోనే లక్ష్మీదేవితో సమానంగా పోల్చడం జరిగింది. అందుకే ఎక్కడైతే ఆడవారిని గౌరవింపబడుతుందో అక్కడే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని కూడా శాస్త్రాలు పురాణాలు తెలియజేశాయి. ఎక్కడైతే ఆడదానికి అవమానం జరుగుతుందో, ఏ ఇంట్లో అయితే ఆడపిల్ల అనవసరంగా కన్నీళ్లు పెడుతుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి క్షణకాలం పాటు కూడా ఉండదు అని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అయితే ఆడవారికి వంట రూమ్ అంటే అంత ఇష్టం. అంతేకాకుండా ఆడవారికి వంట రూము అంటే ఎక్కువగా ఇష్టం ఉన్నట్టే లక్ష్మీదేవి కూడా మన వంట రూములోనే ఉంటుంది. అందుకనే మనం ఎప్పుడూ కూడా వంట రూమ్ని చాలా నీట్గా చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. అలా ఉంచుకోవడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెట్టాలి. వంటగదిని ఎల్లప్పుడూ చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అమ్మవారికి శుచి అన్న శుభ్రత అన్న చాలా ఇష్టం. శుచిగా శుభ్రంగా ఎక్కడ ఉంటుందో అక్కడ అమ్మవారు కొలువై ఉంటారు అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఇక అందుకని రాత్రి పడుకునే ముందు ప్రతిరోజు కూడా వంట రూమ్ని శుభ్రంగా చేసి పడుకోవాలి. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి రాత్రి సమయంలో మన ఇంట్లోకి ప్రవేశిస్తారు. అందుకే వంట రూమ్ని ఖచ్చితంగా మీరు భోజనం అయిన వెంటనే మీ వంట రూమ్లో ఉన్న గిన్నెలను కడిగి నీట్గా పెట్టుకోవాలి. ఇక స్టవ్ చుట్టూ కూడా నీట్గా తుడుచుకోవాలి. స్టవ్ని కూడా నీట్గా తుడుచుకొని ఆ తర్వాత నిద్రించాలి. అలా చేయడం వల్ల మన ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి. నెగిటివిటీ మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. రాత్రి సమయంలోనే మనకు నెగిటివిటీ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందుకే మీరు భోజనం చేసిన తర్వాత ఆ గిన్నెలను కడగకుండా మీరు వంట రూమ్ని శుభ్రం చేయకుండా ఉంటే గనక ఆ ఇంట్లో నెగిటివిటీ ఏర్పడి ధనం అనేది నిలవదు. అయితే గ్యాస్ స్టవ్ కింద ఏది పెట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. గ్యాస్ స్టవ్ కింద ఈ పరిహారం చేసేటప్పుడు మీరు రాత్రి సమయంలో భోజనం అయిన తర్వాత వంట రూములో గిన్నెలను నీట్గా కడిగి ఆ స్టవ్ చుట్టూ చాలా నీట్గా ఉంచుకోవాలి. స్టవ్ను కూడా చాలా శుభ్రంగా తుడుచుకొని తర్వాత పరిహారాన్ని ప్రారంభించాలి. ఈ పరిహారం కోసమని ఒక రావి ప్లేటు కానీ ఇత్తడి ప్లేటును కానీ తీసుకోండి. ఆ ప్లేటు అనేది చాలా శుభ్రంగా కడుక్కొని ఉండాలి. అయితే ఆ ఇత్తడి ప్లేటు లేదా రావి ప్లేట్లలో ఒక కుబేరుని ముగ్గుని వెయ్యాలి. ఆ లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహాన్ని పొందాలి అనుకుంటే కుబేర ముగ్గుని వెయ్యాలి. అలా వేసిన దాంట్లో ఒక 2 తమలపాకులను కూడా పెట్టాలి. ఆ 2 తమలపాకులు అనేవి కాడలతో సహా ఉండాలి. అలా తమలపాకులను పెట్టిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం కుంకుమని కూడా వెయ్యాలి. అలానే ఒక రూపాయి కాయన్ని కూడా వెయ్యాలి. లక్ష్మీదేవికి రూపాయి నాణాలు అంటే ఎంతో ఇష్టం. ఇక రూపాయి నాణాలతో పరిహారం చేస్తే గనక ధనం అనేది ఆకర్షించబడుతుంది. అయితే అలా చేసిన దానిని మీ గ్యాస్ stav kinda పెట్టేయండి. అలా మీరు గ్యాస్ stav kinda పెట్టిన తర్వాత మళ్ళీ రాత్రి సమయంలో ఆ వంట రూములకి వెళ్ళకూడదు. ఎందుకంటే ఈ పరిహారానికి ఉన్న ప్రభావం అనేది తగ్గిపోతుంది. అందుకని ఒకసారి పరిహారం చేశాము అంటే వంట రూములోకి వెళ్లకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఇక మీరు ఏవైనా కావాల్సినవి ఉంటే ముందుగానే తీసుకుని వెళ్ళి అంతా సిద్ధం చేసుకొని తర్వాత పరిహారాన్ని ఆచరించండి. ఇలా ఆచరించి నిద్రించండి. మళ్ళీ ఉదయం లేచిన వెంటనే ఆ ప్లేటుని తీసుకొని మీరు అందులో ఉన్న రూపాయి కాయని తీసుకొని ఆ రూపాయి కాయని కొంచెం కడగండి. అలా కడిగి ఎవరికైనా దానంగా ఇచ్చేయండి. తరువాత అందులో ఉన్న పసుపు, కుంకుమ, తమలపాకుని తీసుకొని ఒక కవర్లో వేసి దానిని డస్ట్బిన్లో కానీ లేదా ఎవరు తొక్కని స్థలంలో చెట్టు కింద కానీ పెట్టేయండి. అలా చేయడం వల్ల సంపద మీ ఇంట్లో నుండి బయటికి వెళ్ళదు. సంపద లేని వారికి కూడా సంపద
కలగడం ఖాయం.